భారత మహిళా జట్టు 2025లో వన్డే ప్రపంచ కప్ గెలిచిన తరువాత మనందరికీ సుపరిచితమైన ఆల్రౌండర్ శ్రీ చరణి. ఈమె ముద్దు పేరు లేడీ జడేజా. ఈమె కడప జిల్లా నుండి అంతర్జాతీయ మహిళా క్రికెట్ వన్డే మరియు టీ20 మ్యాచ్లో ఆరంగేట్రం వరకు, అదేవిధంగా వన్డే ప్రపంచ కప్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన 2.5 కోట్ల నజరానా మరియు 1000 గజాల స్థలము, గ్రూప్ 1 ఉద్యోగం వరకు పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome to our channel. భారత మహిళా జట్టు ప్రపంచ కప్ గెలిచిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో నల్లపురెడ్డి శ్రీచరణి పేరు తెలియని వారు ఉండరు. ఈమె ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఎర్రమల్లె గ్రామంలో 2004 ఆగస్టు 4న జన్మించారు. శ్రీచరణి యొక్క తండ్రి చంద్రశేఖర్ రెడ్డి, తల్లి రేణుక. శ్రీచరణి క్రికెట్ ఎదుగుదలలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఆమె మేనమామ కిషోర్ కుమార్ రెడ్డి. అదేవిధంగా శ్రీచరణి తన క్రికెట్ను స్మృతి మంధాన మరియు యువరాజ్ సింగ్లను ఆదర్శంగా తీసుకొని తన కెరీర్ ప్రారంభించి మొదటగా ఆంధ్ర జట్టు తరపున దేశీయ క్రికెట్లో ఆడి తనదైన ఆటతో త్వరగానే గుర్తింపు తెచ్చుకుంది. ఈ విధంగా శ్రీచరణి ఆంధ్ర జట్టుకు ఆడుతూనే 20 ఏళ్ల వయసులోనే భారత జాతీయ మహిళా క్రికెట్ జట్టుకు ఎంపికైన తొలి కడప జిల్లా క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించింది. అయితే శ్రీచరణి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2025లో జరిగిన వేలంలో 55 లక్షలు పెట్టి ఢిల్లీ క్యాపిటల్ జట్టు ఈమెను సొంతం చేసుకుంది. ఈ విధంగా శ్రీచరణి తనదైన ప్రతిభతో 2025లో భారత జట్టు తరపున అంతర్జాతీయ వన్డే మరియు టీ20 మ్యాచుల్లో ఆరంగేట్రం చేసింది. ఈ లేడీ జడేజా యొక్క 2025 ప్రపంచ కప్ గణాంకాలు మరియు రికార్డులు ఒక్కసారి గమనిస్తే, ఈ టోర్నమెంటులో శ్రీచరణి 14 వికెట్లు తీసి ఈ టోర్నమెంటులోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లలో నాలుగో స్థానంలో నిలిచింది. ఒక్కసారి మొదటి మూడు స్థానాలను గమనిస్తే, ఇండియాకు చెందిన దీప్తి శర్మ 22 వికెట్లు తీసి మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఆస్ట్రేలియాకు చెందిన అన్నబెల్ సదర్లాండ్ 17 వికెట్లు తీసి రెండవ స్థానంలో ఉంది. అదేవిధంగా ఇంగ్లాండ్కు చెందిన సోఫీ ఎక్లోస్టోన్ 16 వికెట్లు తీసి మూడవ స్థానంలో నిలిచింది. ఈ టోర్నీలో శ్రీచరణి 4.93 ఎకనామీతో 27.64 బౌలింగ్ యావరేజ్తో తన తొలి ప్రపంచ కప్లోనే అద్భుతమైన ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ టోర్నీలో శ్రీచరణి ఉత్తమ ప్రదర్శనగా ఆస్ట్రేలియాతో జరిగిన లీగ్ మ్యాచ్లో 41 పరుగులు చేసి 3 వికెట్లు పడగొట్టింది. అయితే ఈ మధ్య రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీచరణి పేరు తెలియని వారంటూ ఎవరూ లేరు. ఎందుకంటే భారత మహిళా జట్టు ప్రపంచ కప్ సాధించిన తర్వాత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చిట్చాట్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరియు నారా లోకేష్ గారితో చిట్చాట్ అనంతరం ఈ పేరు ఒక బ్రాండ్గా మారింది.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీచరణికి 2.5 కోట్ల నజరానా, 1000 గజాల స్థలము మరియు గ్రూప్ 1 ఉద్యోగంతో సత్కరించింది. అయితే 55 ఏళ్ల నిరీక్షణ తర్వాత హర్మన్ప్రీత్ కౌర్ నాయకత్వంలో భారత మహిళా జట్టు ప్రపంచ కప్ సాధించింది. ఈ ప్రపంచ కప్లో శ్రీచరణి కీలక పాత్ర పోషించింది. ఈ విజయం భారత మహిళా క్రికెట్లో ఒక మైలురాయిగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అయితే శ్రీచరణి 2025 ఏప్రిల్ 7న భారత్ మరియు శ్రీలంక మధ్య జరిగిన వన్డే మ్యాచ్తో అరంగేట్రం చేసి తనదైన బౌలింగ్ మరియు ఎడమ చేతి బ్యాటింగ్తో ఆల్రౌండర్ ప్రదర్శన కనబరిచి లేడీ జడేజాగా పేరు తెచ్చుకున్నారు. ఈమె తన చిన్న వయసులోనే జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైన ప్రదర్శన కనబరిచి భారత మహిళా క్రికెట్లో ఆశాజనకమైన ఆల్రౌండర్గా ఎదుగుతున్నారు. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends watching my video.